V S R సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ పిల్లలు పుట్టినరోజు సందర్భంగా సంతోషంగా వృద్ధులకి ఇక్కడ చోడవరం ప్రేమ సమాజంలో వృద్ధులకి భోజనం ఏర్పాటు చేశారు. ఒక ఇరవై ఐదు మందికి ఈరోజు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాప పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా వీళ్ళకి ఆకలి అన్న వాళ్ళకి కొద్దిగా ఆకలి తీరుస్తారనే ఆలోచనతోటే ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు సందర్భంగా, శుభకార్యాల సందర్భంగా కనీసం ఒక్కరికైనా ఆకలి తీర్చుదాం. వృద్ధాశ్రమంలో వృద్ధులకి, తల్లిదండ్రులు లేని పిల్లలకు, కాస్త రోడ్డు పక్కన యాచకులకు, కనీసం ఎవరికైనా సాధువులకు అందరికి కూడా తోచిన సహాయం ద్వారా లేకపోతే ఫుడ్ ద్వారా డొనేషన్ చేద్దాం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తారని మరీ మరీ కోరుచున్నాం. ఈ పాప మాట్లాడుతుంది. పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చోడవరం వచ్చి ఫుడ్ డొనేషన్ చేస్తుంది. పాప మాట్లాడుతుంది. సరే, దాని దూరం తెలుగు.
చెల్లి చెల్లికి చిన్న నేను చెప్తాను చెప్పు.
నా పుట్టినరోజు సందర్భం మాట్లాడమ్మా,
నా పే నా పేరు
ఈరోజు
మాట్లాడు మాట్లాడు.
నాగతులసి. నా పేరు నాగతులసి.
నా పేరు నాగ తులసి. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా చోడవరం
పుట్టినరోజు సందర్భంగా చోడవరం ప్రేమ సమ
ప్రేమ సమాజం
ప్రేమ సమాజం వాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
అన్నదానం.
ఇలా ఎంతమంది ఉన్నారు ఇక్కడ మాట్లాడా చూపించమా, చూపించాలిగా. ఇలా ఎంతమంది ఇక్కడ ఉన్నారు వీళ్ళందరికీ కూడా
ఇలా ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ కూడా అన్నదానం కార్యక్రమం చేసుకున్నాం.
ఇలా ఇంతమంది ఉన్నారు.
అన్నదాన కార్యక్రమం చేసుకున్నాం.
అన్నదాన కార్యక్రమం చేసుకున్నాము.
నాలాగే పుట్టినరోజు చేసుకున్న వాళ్ళు ఎలాంటి సహాయం చేయ.
ప్రతి ఒక్కరు వీళ్ళకి నాలాగా నాలాగే పుట్టినరోజు చేసుకున్న ప్రతి ఒక్కరు వీళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
నాలాగే పుట్టినరోజు చేసుకు నాలాగే పుట్టినరోజు చేసుకునే ప్రతి ఒక్కరూ వీళ్ళకి సహాయం చేయాలని కోరుచున్నాము.
ఒకసారి చూడు. అలా వచ్చిందా?